To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారం. తేదీ నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున మన శివసాయి కంపెనీ యొక్క గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్లో శ్రీ ఎండి చైర్మన్ సార్ గారి ఆదేశాలను పాటిస్తూ రివ్యూ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్కి ముఖ్య అతిథులుగా సీనియర్ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు, అలాగే జూనియర్ డైరెక్టర్ సిర్ర శ్రీలక్ష్మి మేడం గారు, అలాగే సీనియర్ ఇన్ఛార్జ్ సుగుణ మేడం గారు, జూనియర్ ఇన్ఛార్జ్ గుండెటి సరిత మేడం గారు మరియు సీనియర్ మేనేజర్ తిప్పారపు భాగ్య మేడం గారు, అలాగే జూనియర్ మేనేజర్ ఆకుల పద్మ మేడం, అకౌంటెంట్ జగన్నాథుల భారతి మేడం గారు, రీజనల్ సూపర్వైజర్ బండారు సరిత మేడం, అలాగే assistant district supervisor Penugonda Swathi madam గారు, అలాగే ఎంఎస్లు ఇన్సూరెన్స్ ఇన్ఛార్జ్ అన్షెట్టి స్వప్న మేడం గారు, అలాగే మండల్ సూపర్వైజర్స్ మాచర్ల మౌనిక మేడం, బెక్కం రమ్య మేడం గారు, శోభారాణి మేడం గారు, విలేజ్ సూపర్వైజర్స్ సాలహా బేగం మేడం గారు, దబ్బెటి రజిత మేడం గారు మరియు న్యూ మెంబర్స్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రివ్యూ మీటింగ్ని విజయవంతం చేశారు.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.